Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ శంకర భగవాన్ సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. ఆదియు అంతమున్ గనక ఆహరి ధాతయున్ సంస్తుతించెనిన్ సాదర భక్తి భావమున శర్వా భజించిన నిన్ను జ్ఞానియౌ వేదనలెల్లబాయు మది భీతి తొలంగును మృత్యువన్న స్వామి దయచూడుమయ్యా పరమేశ్వర సాంబ సదాశివ హరా. భావము: లింగోద్భవ వేళ నీ ఆదియు అంతము తెలుసుకొనలేక బ్రహ్మయు విష్ణువును నిన్ను స్తుతించినారు. నిన్ను భక్తితో సేవించిన జ్ఞానియగును, వేదన దూరమగును, మదిలో మృత్యువలని భయము తొలగిపోవును. స్వామి పరమేశ్వర సాంబ సదాశివ, నీ భక్తుని నన్ను సర్వదా దయతో రక్షింపమని ప్రార్థించుచున్నాను. నమఃశివాయ. శివాయ గురవే నమః. స్వస్తి. మహాగణాధిపతి సంస్తుతి మత్తేభ వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. నిన్ను పూజింతురు సర్వులున్ గణపతి నిస్తుల్యా తొల్దల్తనున్ ఘనకీర్తి గిరిజాత్మజా సుముఖ సంకల్పార్థ సంధాయక వనజాంఘ్రిద్వయి భక్తి గొల్చెదను నిర్వాణప్రదా శ్రీకరా వినుమా వినుమా నా వినతిన్ నుతిన్ కరుణ వినుమా నా వినతిన్ నుతిన్ కరుణ నిర్వేదంబు బాపంగదే.
గణాధిపతి కార్యసిద్ధికైన సకల జనులు తొలుదొల్త పూజించెదరు. గిరిజాపుత్రక మోక్షప్రదాత శుభాస్పద నా వినతిని ఆలకించి నా నుతిని స్వీకరించి నా మదిలో నిర్వేదమును వాపి ప్రశాంతతను చేకూర్చవలసినదిగా ప్రార్థించుచున్నాను. శ్రీ మహాగణాధిపతియే నమః. స్వస్తి. షణ్ముఖ సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. షణ్ముఖ షణ్ముఖ కార్తికేయ నిను సన్ముతి సేతును భక్తి నిత్యము దున్మితి వీవు తారకుని దుష్టుని స్వర్గమునాక్రమించగా సన్మతినీయవే కరుణ సాధు జనావన జ్యోతిరూపగా మన్మది నిల్చి ధర్మపథమందున సాగగజేయుమీలన్. భావము: షణ్ముఖ, స్వర్గం నాక్రమించిన తారకాసురుని రణములో దేవసేనానివై సంహరించినావు. నిన్ను సర్వదా సేవించెదను. నాకు సద్బుద్ధిని ప్రసాదించుము జ్యోతిరూపక. నా మదిలో నిలిచి నన్ను ధర్మ మార్గమున నడిపించవలసినదిగా ప్రార్థించుచున్నాను. శ్రీ షణ్ముఖాయ నమో నమః. స్వస్తి. భావము: షణ్ముఖ, స్వర్గం నాక్రమించిన తారకాసురుని రణములో దేవసేనానివై సంహరించినావు. నిన్ను సర్వదా సేవించెదను. నాకు సద్బుద్ధిని ప్రసాదించుము జ్యోతిరూపక. నా మదిలో నిలిచి నన్ను ధర్మ మార్గమున నడిపించవలసినదిగా ప్రార్థించుచున్నాను. శ్రీ షణ్ముఖాయ నమో నమః. స్వస్తి.